Hello అండి, good afternoon, welcome back to Anshu collections. So ఈరోజు అయితే మనం సాఫ్ట్ టిష్యూ శారీస్ అనమాట, అంటే సాఫ్ట్ ఆర్గాంజా శారీస్, అలాగే డైలీ వేర్ కలెక్షన్ అనమాట. ఈ మధ్యకాలంలో కొంచెం ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు అండి. అవి కూడా కొన్ని స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. అవి కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది చూసేద్దాం. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో మీలో ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ ఎవరికైనా నచ్చినట్లయితే, సో ఇది వచ్చేసి ఆన్లైన్ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయాల్సి ఉంటుంది. Eight five two three eight zero five two six nine ఈ నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మనం కలెక్షన్కి అయితే వెళ్దామండి. ఫస్ట్ వచ్చేసి నేను డైలీ వేర్ కలెక్షన్లో చూపిస్తున్నాను అనమాట. ఇవి కూడా మనకి ఫోటోషూట్కి, ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఏంటంటే మనకి శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుందిగా, సో ఫోటోషూట్కి అయితే సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. వీటికి మనం డిజైనర్ బ్లౌజ్ అనేది పేరప్ చేస్తూ ఉంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. సో ఇందులో వచ్చిన బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. ఈ శారీస్ అయితే చాలా మందికి తెలిసే ఉంటుందండి. ఈ మధ్య కాలంలో అయితే చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది, మంచి కలర్ అనమాట. దీనికి వైట్ బ్లౌజ్తో కూడా మనం పేరప్ అనేది చేసుకోవచ్చు. ఫోటోషూట్కి అయితే ఎక్సలెంట్గా ఉంటున్నాయండి ఇవి ఈ శారీస్ అయితే. మెయిన్ ఏంటంటే మనకి వచ్చేది శ్రావణ మాసం కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది ఫోటోషూట్స్కి అయితే. సో లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి.
ఇందులో ఉన్న కలర్స్ కూడా చూసేద్దాం. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, చాలా బాగున్నాయండి. కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చాను. ఫస్ట్ టైం తీసుకొచ్చినవి మొత్తం కొంచెం డార్క్ కలర్స్ ఉండేను, ఇవి కొంచెం మనకి లైట్ కలర్స్లో తీసుకొచ్చాను అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్. సో ఇదండి శారీ. ఈ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ అని స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి పిక్ అనేది. సో ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అనమాట, నోట్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ వచ్చేసి just three ninety nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్. క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. అండ్ ఇందులో ఉన్న నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ కూడా చాలా బాగుంది పింక్ లవర్స్ కోసం. సో ఇదన్నమాట శారీ. ఈ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసి just three ninety nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ అండి లావెండర్ కలర్. అసలు వెరీ వెరీ డిఫరెంట్ కలర్ అనమాట ఇది. సూపర్ కలర్ అండి ఇది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. కొంచెం డిఫరెంట్ కలర్ అనే చెప్పాలి ఇది, చాలా బాగుందండి. ఈ శారీ మీకు నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి just three ninety nine rupees. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. సో ఇదన్నమాట శారీ. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. Minimum six to eight days అనేది కంపల్సరీ పడుతుందండి శారీస్ కొరియర్కి. నెక్స్ట్ వచ్చేసి మంచి సాఫ్ట్ టిష్యూ అండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్ ఇదైతే. సో ఇది కూడా సెకండ్ టైం అనమాట మనకి తీసుకురావడం. చాలా బాగుంది ఈ కలెక్షన్ అయితే. హాయ్ అండి, హాయ్ చెప్పిన వాళ్ళందరికీ hi. Kamlesh and T Somu Somanath hi, thanks for watching my videos. And ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
లేదండి. సో ఇది వచ్చేసి శారీ అనమాట. మంచి డిజిటల్ ఫ్లవర్స్తో ఉంటుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. సో లుక్ వైజ్ కూడా చూ ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు అండి ఇది బాగుంది. డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది కాబట్టి ఇంకా హైలైట్గా ఉందన్నమాట శారీ అనేది. సో ఇదన్నమాట శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో ఇదన్నమాట. ఈ బ్లౌజ్ కాకుండా ఇంకా వేరే బ్లౌజ్తో కూడా ఈ శారీస్ అనేవి పేరప్ చేసుకోవచ్చు. సో ఇందులో ఉన్న కలర్స్ ఏంటనేవి చూసేద్దాం. ఆల్మోస్ట్ ఈ శారీస్ కూడా అయిపోయాయండి, లేవు, ఉన్న పీసెస్ మాత్రమే ఇప్పుడు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. సో ఇదన్నమాట sari. Three D digital flowers అండి ఇవి. సో ఇదొక శారీ. ఇందులో బ్లౌజ్ కూడా సేమ్ ఇప్పుడు మనం చూసాం కదా అదే విధంగా ఉంటుంది. ఇదొక శారీ అండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ అనేది ఉంది, అది కూడా చూపిస్తాను. మంచి పింక్ కలర్ అండి, పీచ్ పింక్ కలర్ మీద డార్క్ పింక్తో ఈ విధంగా వస్తుంది అనమాట డిజైన్. సో ఇదన్నమాట శారీ కంప్లీట్గా ఈ విధంగా ఉంటుందండి. ఇందులో కూడా ఈ త్రీ కలర్స్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బోనాలు స్పెషల్గా కొంచెం ఫ్యాన్సీ పట్టులో చూస్తున్నాము. లేదండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ మీద ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ అనమాట, చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి షార్ట్ బార్డర్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే. హాయ్ అండి రాకేష్ గారు, హాయ్ ముత్తు లక్ష్మి.
సో ఇదన్నమాట శారీ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి next blue and pink colour combination అండి. సో ఇదన్నమాట. ఈ శారీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ కలర్ కూడా అవైలబుల్లో ఉందండి. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఈ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు అక్కడ చూడొచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మధ్యకాలంలో చాలా ట్రెండింగ్ అండి ఈ శారీస్. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. మంచి రెడ్ అండ్ బ్లాక్ కలర్ అండి. సో ఇదన్నమాట మంచి రెడ్ అండ్ బ్లాక్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. సో ఇదన్నమాట శారీ. ఈ శారీ ఒక్కటే అవైలబుల్లో ఉందండి. ఈ లేస్లో వచ్చిన శారీస్ అయితే సూపర్గా ఉందండి శారీ అయితే. Red and black colour combination కదా, సూపర్గా ఉంది. సో ఇదన్నమాట వీడియో ఈరోజు అయితే. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. Bye bye.